హలో ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్, మళ్ళీ వచ్చేసానండి కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. ఈ రోజు నేను మీకు డిమాండెడ్ అయిన కలెక్షన్స్ కేటీసీ మ్యానుఫ్యాక్చర్ నుంచి ఈ వీడియోలో చూపించబోతున్నాను. అట్ ప్రెసెంట్ నేను ఉండేది కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ వేర్ హౌస్ లో ఉన్నానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు, ఇవన్నీ వేర్ హౌస్ స్టాక్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఇటు పక్కన మీరు చూడొచ్చు, కుర్తీ టూ సెట్ పీసెస్ అన్ని ఆర్డర్ చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు మీకు చూపించే డిమాండెడ్ కలెక్షన్స్ అంటే Poonam sarees of light weight sarees. ఈ శారీస్ గురించి చెప్పాలంటే వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల్లో మీకు మల్టిపుల్ వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Crepe saree, light weight saree, మీకు వెయిట్లెస్ శారీ, షిఫాన్ శారీ, మీకు సాటిన్ లో ఇలా మీకు సాటిన్ బార్డర్ లో ఇలా లైట్ వెయిట్ బోల్డన్ని వెరైటీస్ మీకు దీంట్లో దొరికిపోతాయి. సో ఈ కలెక్షన్స్ ఈరోజు చూపించబోతున్నాను. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లోనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వెంటనే ఇలాంటి కలెక్షన్స్ పెట్టి ఒక వ్యాపారం చేయాలి అనే వాళ్ళకి డైలీ వేర్ శారీస్ పెట్టి మంచి ప్రాఫిట్ చూడొచ్చండి. సో కలెక్షన్ చూసిద్దామా? రండి కలెక్షన్ చూద్దాం. డైలీ వేర్ శారీస్ అంటే కంఫర్టబుల్ అబ్బా. కిచెన్ లో పనిచేసిన, బట్టలు ఉతికిన, అంట్లు కడిగిన ప్రతి ఒక్కరికి, మార్కెట్ వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, అందరికీ డైలీ వేర్ శారీస్ అంటే ఎలాగాని పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటాము, ఇలా పెట్టుకుంటాము, ఇలా వేసుకుంటాము, అన్నిటికీ డైలీ వేర్ శారీస్ అంటే డిమాండ్ కదా. సో ఈ డిమాండెడ్ శారీస్లోనే కలెక్షన్స్ చూపిస్తాను. ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ లో వచ్చేసింది. మీకు సాటిన్ బార్డర్ వచ్చేసింది, ఇలా మీకు మల్టీ కలర్ లో వచ్చేసిందండి. ఇలా విచిత్రాలో మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ లో సాటిన్ బార్డర్ లో సాటిన్ బార్డర్ లో టైగర్ అనే కలెక్షన్స్ మీకు వస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళు మీరు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో ఇలా మీరు శారీస్ లో కలర్ చార్ట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మనకి పనికి వెళ్ళాలి, జాబ్కి వెళ్ళాలి, బార్డర్ శారీస్ కావాలి అనే వాళ్ళకి poonam sarees. poonam sarees అంటే చాలా డిమాండ్. సో దీంట్లో స్మాల్ బుట్టాలో రాణి కలర్ లో నేవీ బ్లూలో టాప్ అండ్ బాటమ్ లో మీకు బార్డర్ వచ్చేస్తుంది. విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ మీరు కొనేటప్పుడు ఖచ్చితంగా చూసుకోనండి. ఇవన్నీ లేటెస్ట్ అయిన సీజన్ కలెక్షన్స్ అండి. దీంట్లో మీకు కావాలి అనే వాళ్ళకి ఆలియా కలెక్షన్స్ లో శారీ కోడ్ అన్నమాట. ఇది ఈ ప్యాటర్న్ లో కానీ మీకు కలర్ ఆప్షన్స్ వస్తున్నాయి. అదిరే కలర్, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, పసుపు అంటే అదిరిన కలర్ అని చెప్పొచ్చు. చూడండి, సాటిన్ లో హైలైట్ చేసిన బార్డర్ ప్లెయిన్ లో ఇచ్చారు. ఇవన్నీ ఇప్పుడు క్యాషువల్ ప్రింటెడ్ లో చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్స్ అన్ని లేటెస్ట్ అయిన కొత్త కలెక్షన్స్. దీంట్లో మీకు కావాలి అనే వాళ్ళకి కాదంబరి కలెక్షన్స్.
షిఫాన్ వచ్చేసింది మీకు. ఈ బార్డర్ వచ్చేసి సాటిన్లో షైనింగ్లో వచ్చేసిందండి. శారీస్లో చూడండి, మీకు ఈ గోల్డెన్ జెరీ ఇచ్చేసారు, మైల్డ్ అయిన గోల్డెన్ జెరీలో. ఇలా యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ కావాలి అనే వాళ్ళు మీకు ఇక్కడ శాంపుల్ శాంపుల్లో కానీ శారీ కలర్ ఆప్షన్స్ కానీ మీరు చూడొచ్చు. కాదంబరి కలెక్షన్స్లో ఫోటో కాపీతో కానీ వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే సెటిల్ అయిన ఆనియన్ కలర్లో బ్రౌనీ షేడ్ అన్నమాట. బ్రౌనీ షేడ్లో లీఫ్ ప్రింటెడ్. ఇక్కడ చూడండి, చాలా సిల్క్గా ఉందండి ఈ శారీ. అలా జారిపోతుంది, ఇలా వేసుకుంటే జారిపోతుంది శారీ. సో శారీ అంత సిల్క్గా ఉందన్నమాట. ఇలాంటి శారీస్లో మీకు ఫుల్ షైనింగ్ ఇచ్చేసారు. అండ్ బ్యూటిఫుల్ అయిన శారీ ప్యాటర్న్. ఈ శారీ కావాలి అనే వాళ్ళకి మీకు కావ్య కలెక్షన్స్. సో దీంట్లో కానీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. ఎప్పుడు మీరు శారీస్ కొనేటప్పుడు five meters, five fifty, six meters, six thirty meters సూరత్లో manufacture చేస్తారు. అండ్ మీరు సూరత్ నుంచి శారీస్ కొనేటప్పుడు శారీ లెంత్ చూసి కొనాలి మీరు. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నాను, రామా గ్రీన్ కలర్. రామా గ్రీన్లో మీకు బ్యూటిఫుల్గా నేవీ బ్లూ ప్యాటర్న్. ఇది కానీ మీకు చాలా డిమాండెడ్లో ఉందండి. ఈ శారీస్ అన్ని సాటిన్ బార్డర్ వచ్చేసింది. It's very silky అన్నమాట. సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కలెక్షన్స్ కావాలి అనేవాళ్ళు, యూనిక్ కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రాఫిట్ బాగా ఉంది ఈ శారీస్లో. కానీ మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, కోడ్ చెప్పలేదంటే. నెక్స్ట్ వచ్చేసి సోఫియా కలెక్షన్స్లో మీకు దీంట్లో డిజైనర్ కట్ వచ్చేస్తుంది. ఇలా డిజైనర్ మినీ కట్లో పింక్లో, బేబీ పింక్లో మీకు వస్తుంది. అండ్ దీంట్లో కానీ శారీ షిఫాన్లో బేబీ పింక్ కలర్లో డిజైనర్ శారీ. పనికి వెళ్ళే వాళ్ళకి కానీ ఇలాంటి డిజైనర్లో స్టోన్ వర్క్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా స్టోన్ వర్క్ ప్యాటర్న్లో స్మాల్ ప్రింటెడ్లో ఈ శారీ కానీ వస్తుందండి. ఇక్కడ చూడండి, ఈ శారీస్ అన్ని మీరు ఇటువంటి ఒక శారీస్ కానీ తీసుకోవచ్చు. దీంట్లో కానీ బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క శారీస్లో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కలెక్షన్స్కి మీకు ఫోటో వచ్చేస్తుంది. సోఫియా కలెక్షన్స్లో పింక్ చూసారు. అండ్ దీంట్లో మీకు లైట్ గ్రీన్లో మెహందీ కలర్ షేడ్లో మీకు వచ్చేసింది. ఇలా ప్రతి ఒక్క పూనం శారీస్లో, డైలీ వేర్ శారీస్లో మీకు మీకు ఫోటో కాపీతో సహా మీకు ఇలా మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారండి. ఇలా లో రేంజ్ శారీస్ మీకు వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల్లో ఇన్ని వెరైటీస్ ఇస్తున్నారంటే ఎవరొద్దంటారు చెప్పండి. సో ఈ బోల్డ్ అని వెరైటీస్ ఆఫ్ డైలీ వేర్ శారీస్ని వెంటనే పెట్టి అమ్మాలి, న్యూ కలెక్షన్స్ కావాలి, ఆల్రెడీ డైలీ వేర్ శారీస్ పెట్టి అమ్ముతున్నారు అనేవాళ్ళు ఈ కలెక్షన్స్ అయిని ఈ కలెక్షన్స్ని అన్ని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఉందండి, అన్లిమిటెడ్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలా బోల్డన్ని వెరైటీ సెగ్మెంట్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీస్లో మీకు ఈ సిఓడి ఆప్షన్, ఆన్లైన్ పేమెంట్స్ చేసుకోవచ్చు. India ప్లస్ ఇంటర్నేషనల్ మీరు ఇంట్లో నుంచి కూర్చొని, మీ చోట్ల నుంచి కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా మీ ప్రోడక్ట్ మీకు వచ్చి చేరుతుంది. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ daily wear demanded collections, unique season వెరైటీస్ని వెంటనే పెట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, న్యూ కలెక్షన్స్ కావాలి, ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారు అనే వాళ్ళు కొత్త కొత్త కలెక్షన్స్ని పెట్టండి. ఎప్పుడు ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ని ఆల్ సీజన్లో పెడుతూ ఉండండి, ప్రాఫిట్ వస్తుంది. సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసుకోండి, ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।